ఏ వ్రతం చేసినా చేయకపోయినా నాలుగు వ్రతములు ముఖ్యంగా చేయమని చెప్తున్నాడు ఇక్కడ నారాయణుడు. ఏకాదశి, అష్టమి, చతుర్దశి, సప్తమి, ఈ నాలుగు చాలా ముఖ్యంగా చేయండి. ఇందులో ఏకాదశి విష్ణువునకు, అష్టమి దుర్గకు, చతుర్దశి శివునకు, సప్తమి సూర్యునకు. ఈ సమయంలో చేయవలసింది ఏకభుక్తము, నక్తము, అయాచితాన్నం, అంటే ఇంకో అడిగి తెచ్చింది కాకుండా స్వయంగా ఆర్జించింది తిన్న ఆహార నియమమే. అదేవిధంగా అపక్వాహారం తిన్నా ఉపవాస వ్రతమే వాడు చేయగలిగిన స్థితిలో. అదేవిధంగా ఒక్కొక్క తిథికి ఎవరెవరిని ఆరాధించాలి, ఆరాధించకపోయినా స్మరించండి, ఆ తిథుల్లో ఆ దేవతలు అనుగ్రహిస్తారు. ప్రతిపద తిథి, ప్రతిపద అంటే పాడ్యమి, పా పాడ్యమి నాడు అగ్నిదేవుడు, వేద ప్రకారంగా పాడ్యమికి అగ్ని అధిపతి. అందుకే పాడ్యమి నాడు అగ్నిని, కుబేరుని, నాసత్య దస్రా అనే దేవతల్ని, నాసత్యుడు దస్రుడు అంటే అశ్విని దేవతలు, వాళ్ళిద్దరి పేర్లు అవి, అశ్విని దేవతలు. కనుక పాడ్యమి నాడు వీళ్ళని స్మరించుకోవాలి, అగ్నిని, కుబేరుని, అశ్విని దేవతల్ని. ఇది కానీ ఆ రోజు స్మరిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు వస్తాయి. అగ్ని రెండు ఇస్తాడు, అగ్ని నారయమశ్నవత్తని వేదవాక్యం. అందుకే అగ్ని, కుబేరుడు, అశ్విని దేవతలు మూడు పెట్టడంలో అంతరార్థం చూడండి. అదేవిధంగా ద్వితీయ తిథి లక్ష్మీదేవికి, యమునికి, అంటే యముడు, యముని స్మరించాలి. యముని స్మరించాలండి అంటాం మనం. యముడంటే కొందరు భయం, మృత్యు అంటే భయం. ఎవరైతే నిత్యం యమస్మరణ చేస్తారో వారికి నరక బాధలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. యమస్మరణ చేసేటప్పుడు యముణ్ణి ఎలా ఆరాధించాలో ప్రత్యేకించి చెప్పారు. వైశాఖ మాసంలో ప్రత్యేకించి యముణ్ణి ఉద్దేశించి దానాలు చెప్పారు. మనకున్నవన్నీ అపోహలు, భ్రమలు, భ్రాంతులు గుర్తుపెట్టుకోండి. యమారాధన చాలా విశేషం. యమస్మరణ చాలు మనల్ని తరింపజేస్తుంది. యముణ్ణి పట్టుకుని పోయిన పతి ప్రాణాలు తిరిగి తెచ్చుకుంది సార్ అమ్మ సావిత్రీదేవి, గుర్తుపెట్టుకుని. యమ విశేషం. ఎందుకంటే వైదికమైన ఒక దేవతా సంస్కారములు మనకు కోల్పోయాం. కోల్పోయి కొన్ని పేర్లు చెప్తే భయం, మృత్యువు, యముడంటే భయం మనకి. కానీ ఎప్పుడు ఆ మృత్యువు చేతిలోనూ ఉంది మన జుట్టు, తెలుసా? మన పుట్టిన దగ్గర నుంచి మన పక్కన ఉన్నది ఆవిడేట. లెక్క లెక్క వేసుకుంటూ అసలు టైంలో లాక్కుపోతుంది. కనుక ఆ తల్లిని నమస్కరించుకోవాలి. ఆయన ఆయన అనుగ్రహిస్తే నరక బాధలు ఉండవు. ఎందుకంటే మనల్ని తరింపజేసే యముడు. ఆ యముడు ఎవరు? నారాయణ శక్తి విశేషం. సరే, యముణ్ణి విధేనాడు లక్ష్మీదేవిని యముణ్ణి చూసారా? లక్ష్మీదేవి కావాలి, యముడు అక్కర్లేదు, ఆయన కావాలి యముడు. అంతేకాదు యమారాధన వల్ల కంట్రోలింగ్ పవర్ పెరుగుతుంది. ఇది పదాలకు అర్థం తీసుకోండి. యమ అంటే యమించువాడు, కంట్రోల్ చేయవాడు. నీ అంతటి నువ్వు యమించకపోతే ఆయన్ని చెయ్యు. అంతేకాదు అష్టాంగ యోగంలో మొదటి మెట్టు ఆయనే. అష్టాంగంలో ముందుకెళ్లాలన్నా యముడే కావాలి. యముడు, ఆయనతో పాటు శ్రీ సమన్విత పార్వతి, లక్ష్మీదేవితో కూడిన పార్వతీదేవిని ఆరాధించాలన్నారు ఇక్కడ. ఇది విధేనాడు. అలాగే షష్ఠి నాడు కార్తికేయుని, సూర్య భగవాన్ని ఆరాధించాలి. వంశము అర్థమంటే తెలుసు కదా, సత్సంతానాన్ని ఇస్తుంది, సంపదని పెరుగుతుంది. అష్టమి నాడు దుర్గను ఆరాధించాలి. నవమి నాడు మాతృకా దేవతలను ఆరాధించాలి. తక్షకుణ్ణి ఆరాధించమన్నారు. నాగదేవతలను ఆరాధించవలసింది ఈ దివ్యమైన అష్టమి నాడు.
దశమి నాడు అంటే నాగదేవతల అనుగ్రహం ఉంటే ఇదివరకున్న సర్పదోషాదులు కూడా తొలగుతాయి. ఇక దశమి నాడు ఇంద్రుని కుబేరుని ఆరాధించమన్నాడు. ఏకాదశి నాడు సప్తర్షుల్ని ఆరాధించమన్నాడు. ద్వాదశి నాడు హరిని ఆరాధించాలి. త్రయోదశి నాడు మన్మథుని ఆరాధించాలి. ఆ మన్మథుని ఆరాధించేటప్పుడు కోరికలు తీరుస్తాడు, కానీ అది మళ్ళీ నిన్ను పతనం చేయకుండా శివారాధన చేయాలి పక్కన. ఎందుకంటే ఆయన కంట్రోల్ చేయగలిగే వాడు ఈ మహానుభావుడే. అందుకే కామదేవ ఉపాసన, కామేశ్వర ఉపాసన. ఇక చతుర్దశలో మహేశ్వరుడైన శివుణ్ణి, పూర్ణిమ నాడు బ్రహ్మదేవుని ఆరాధించాలి. అమావాస్య నాడు పితృదేవతలను ఆరాధించాలి. పితృదేవతలు అనగానే ఒక్కసారి భయం వచ్చిందా లేదా? కానీ వాళ్ళు లేకపోతే నువ్వు లేవు, నీ సంతానం లేదు, వంశం లేదు. పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఈ జీవితంలో వంశం బాగుండదు, పిల్లలు బాగుండరు, మన ఇవి సమృద్ధిగా ఉండవు.